హాయ్ అండి, welcome to Soni Subbu vlogs. ఇవైతే పెసర పునుకులండి. దీని ప్రాసెస్ ఎలాగో ఒకసారి చూసేసుకుందాం. నేనైతే ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకున్నానండి. ఆ గ్లాస్ పెసరపప్పుకి ఒక రెండు టేబుల్ స్పూన్లు మినపప్పు అయితే వేసుకొని బాగా వాష్ చేసుకొని ఒక త్రీ అవర్స్ కంపల్సరీగా నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న పప్పునైతే తీసుకొని ఒకసారి బాగా కడిగేసుకొని వాటర్ పోయేంత వరకు స్టెయిన్ చేసుకోవాలండి పప్పునైతే. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ పప్పునైతే వేయాలండి. దాంట్లో సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోండి. మీకు నచ్చితే కావాలి కారం కావాలి అనుకుంటే పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. నేనైతే వేసుకోలేదు పచ్చిమిర్చి. నేనైతే కొంచెం ఎక్కువగా అల్లం వేసుకున్నాను, మీరు కూడా వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది అల్లము. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ పోసుకొని బాగా మిక్సీ అయితే చేసుకోవాలండి. నేను చూపించిన విధంగా మెత్తగా నలిగిపోవాలి, ఎక్కడ బరక అనేది ఉండకూడదు. పిండి ఎప్పుడైతే గట్టిదనం వచ్చేస్తుందో మనకు పునుకులు కూడా గట్టిగా వచ్చేస్తాయి. పిండి కొంచెం మెత్తగా ఉన్నదంటే మనకు పునుకులు కూడా మెత్తగా వస్తాయండి. మెత్తగా రుబ్బు పెట్టుకున్న పిండిలో కొంచెం జీలకర్ర, కారానికి సరిపడినంత పచ్చిమిర్చి, ఒక అరకట్ట కొత్తిమీర అయితే కట్ చేసుకొని వేసుకొని బాగా కలుపుకొని సాల్ట్ సరిపోయిందా లేదో చూసుకొని ఆయిల్ అయితే మరిగించుకొని బాగా మరిగిందా లేదా అని టెస్ట్ చేసుకోండి. నూనె బాగా మరిగిన తర్వాత మాత్రమే పునుకులు వేసి ఇప్పుడు medium flame to high flame adjust చేసుకొని బాగా రెడ్ కలర్ వచ్చేంత వరకు కాకుండా కొంచెం తెల్లగా ఉన్నప్పుడే పునుకులను అయితే దించేసుకుంటే మనకి మంచిగా మెత్తగా ఉంటాయండి. లేదంటే గట్టి పడిపోతే పునుకులు కూడా. పునుకులు వేసుకునేటప్పుడు కూడా చెయ్యిని కొంచెం తడి చేసుకుంటూ పునుకులు వేసుకోండి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా పునుకులు అయితే వస్తాయి, లేదంటే బాగా రావు పునుకులు. ఇలా మిగిలిన పిండిని కూడా పునుకులు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని దించేసుకుంటే మనకి పెసర పునుకులు రెడీ అయిపోయాయండి. దీంతో అల్లం చట్నీ కాంబినేషన్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమంది ఈ పెసర పునుకులు అల్లం చట్నీతో టేస్ట్ చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే please do like, share and subscribe. ఆ వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. మీరు కూడా ఈ పెసర పునుకుల్ని ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే పెసర పునుకుల్ని అల్లం చట్నీతో తిన్నామండి. ఆ అల్లం చట్నీ కూడా ఇంకొకసారి ఎప్పుడైనా చేసి పెడతాను మన ఛానల్లో. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేసి వెళ్ళండి. నా పెసర పునుకులు మీకు ఎలా అనిపించిందో అది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.